Hi friends, welcome to Swathi Fashion Tailors. మనం ఈరోజు బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజు. ఇది వచ్చేసి కాటన్ పీస్ అనమాట. బ్లౌజ్ ఎలా నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలో ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఎంత బ్లౌజ్ కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవచ్చు నేను చెప్పే ఈ బండ గుర్తులతో. చూడండి ఫ్రెండ్స్, నేను ఎక్కడ టేప్ అనేది యూజ్ చేయట్లేదు. అలాగే మీకు చాలా సింపుల్ అంటే చాలా సింపుల్ మెథడ్లో బండ గుర్తులతో బ్లౌజ్ కటింగ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా క్లారిటీగా వీడియో అయితే కాస్త లెంత్ అవుతుంది, కానీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే మీరు టైం కేటాయించి ఈ వీడియో చూస్తే ఫ్రెండ్స్ బ్లౌజ్ అనేది ఇట్టే కట్ చేసుకోవచ్చు. ఎంత రాని వాళ్ళు కూడా ఈ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఈ బ్లౌజ్ కటింగ్ని ఒక సింపుల్ మెథడ్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను ఎంత సింపుల్ మెథడ్లో బండ గుర్తులతో బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తున్నానో మీకు అర్థమవుతుంది. ఒక్కసారి నా వీడియో అయితే ఫుల్గా చూసారంటే మీరు ఖచ్చితంగా మీ బ్లౌజెస్ మీరే నీట్గా కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఎప్పుడు రానంత మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది చూడండి. అందుకోసం నేనైతే ఇలాగా క్లాత్ అనేది తీసుకున్నాను చూడండి. ఇది వచ్చేసి cotton blouse piece without lining అనమాట. చూడండి, రెండు సైడ్లు అంచు వచ్చింది కాబట్టి ఇలా అంచుని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటున్నాను. ముందు హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి క్లాత్ వచ్చినప్పుడు ముందు మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి టూ సైడ్స్ అంచు వచ్చింది కాబట్టి. ఒక్కసారి బ్లౌజ్ పొడవు చూసేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను హ్యాండ్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్జిన్ అయితే ఇస్తున్నాను. ఇది మనకి లోపలికి హెమ్మింగ్కి వెళ్ళిపోతుంది, దానికోసం అనమాట. ఇప్పుడు మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ ఏదైతే ఉందో ఆది బ్లౌజ్ని చూడండి, బ్యాక్ పార్ట్ ఆది బ్లౌజు బ్యాక్ వైపు ఇలా మడుచుకొని నేనైతే మార్కింగ్ చేసుకుంటున్నాను. చూసేయండి ఎంత నీట్గానే సింపుల్గా అనేది మార్క్ చేస్తున్నానో చూడండి. మనకి హ్యాండ్ వెడల్పు అలాగే టూ ఒక రెండు వేళ్ళు ఖర్చు కోసం అనమాట. అలాగే హ్యాండ్ పొడవు, ఇప్పుడు హ్యాండ్ డౌన్ దగ్గర కూడా నేను ఇలా మార్క్ చేసుకుంటున్నా. ఖర్చు కోసం ఇంకొక లైన్ అయితే గీస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒక రెండు వేళ్ళు ఉండేలాగా ఖర్చు అయితే పెట్టుకోవాలి. చూడండి, ఆ ఖర్చు కూడా మీకు ఎలా అనేది చూపిస్తాను. స్కేల్తో ఒక లైన్ అయితే గీసేస్తున్నాను. ఇలా మనం హ్యాండ్ డౌను అలాగే హ్యాండ్ పొడవు అనేది మార్కింగ్ చేసుకుని ఇట్లా రెండు లైన్స్ అయితే గీసేస్తాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక రెండు ఎనుపుల దగ్గరికి మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ కరువు షేప్ అనేది మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకునే అనేది చాలా ఈజీ మెథడ్ ఫ్రెండ్స్. ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా మన బ్లౌజ్ హ్యాండ్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా హ్యాండ్ కటింగ్ అనేది అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా హ్యాండ్ అనేది కటింగ్ చేస్తున్నాం చూడండి. ఈ మెథడ్లో కనుక మీరు బ్లౌజ్ కటింగ్ చేస్తే ఎప్పటికీ మర్చిపోరు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. నేను దాదాపు థర్టీన్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ అండి, ఫోర్టీన్ ఇయర్స్ నుంచి నేను ఫాలో అవుతున్న బ్లౌజ్ మెథడ్ ఇది. మీకోసం నేను కొన్ని కొన్ని మార్పులు అనేది చేసి బండ గుర్తులతో ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చెప్తున్నాను. నా సక్సెస్కి ఈ బ్లౌజ్ కటింగ్ కారణమని ఫ్రెండ్స్ నేనైతే చెప్పుకోవడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు కూడా ఈ మెథడ్ ఒకసారి ఫాలో అయ్యి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అలాగే ఎలాంటి లోడ్స్ అనేవి ఉండవు friends. Hundred percent బ్లౌజ్ కటింగ్ అనేది పక్కాగా వస్తుంది. ఈ మెథడ్ ఫాలో అవ్వండి. మీకు కనుక ఈ మెథడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. నేను ఫర్దర్గా వీడియోస్ అయితే చేయడానికి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం హ్యాండ్స్ తీసేసాం కదా.
చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసాము. బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేయాలి. సో బ్యాక్ పార్ట్ కోసం నేను క్లాత్ అనేది ఈ విధంగా పరుచుకున్నాను. చూడండి, మీకు ఇలా అర్థమవుతుంది కదా. ఇక్కడ ఒక రెండేళ్ళకి కింద మనకి హెమ్మింగ్కి ఇస్తాం కదా, అది రెండేళ్ళకి ఇలా వదిలేస్తాను అనమాట, సపరేట్ క్లాత్ అనేది తీసుకోకుండా. చూడండి, ఇప్పుడు మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్లో నడుము అనమాట ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది ఇది నేను నడుము అనేది ఇలా మెజర్ చేసుకుంటూ ఇలా పెట్టుకొని ఇక్కడికి ఒక లైను, తర్వాత వన్ ఇంచ్ డాట్ కోసం, టూ ఇంచెస్ ఖర్చు కోసం. అలాగే ఇలా నడుము ఫోల్డింగ్ చేసినప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ పడుతుంది. సో ఇక్కడ చూడండి, ఇది ఈపు పొడవు అన్నమాట. అలాగే ఇక్కడ వన్ ఇంచ్ క్రాస్ తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, అలాగే ఇది వచ్చేసి ఖర్చు కోసం. బ్లౌజ్ ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అనేవి చేసుకుంటే చూడండి, ఇక్కడ నుంచి నెక్ అనేది ఇలా పట్టుకోవాలి. మనకి ఇది వచ్చేసి రౌండ్ షేప్ కదా, రౌండ్ షేప్ని కాస్త ఇట్లా పలక షేప్కి ఇలా తీసుకోవాలి.
సో ఇది నెక్ వెడల్పు, ఇది వచ్చేసి ఖర్చు కోసం ఇంకొక లైన్. అలాగే షోల్డరు చూడండి, కుట్టు వరకు షోల్డరు, అలాగే ఒక పావు ఇంచు ఖర్చు కోసం. అలాగే సైడ్ జాయింట్స్ చూడండి, ఇలా పట్టుకోవాలి కరెక్ట్గా. సైడ్ జాయింట్ స్టిచ్ కోసం, ఇది ఖర్చు కోసం, ఇదన్నమాట. ఇలా ఇవ్వచ్చు, లేదంటే మన స్కేల్ ఉంది కదా, స్కేల్ అయితే బిగినర్స్కి అయితే నేను డైరెక్ట్గా గీసాను ఫ్రెండ్స్. బిగినర్స్కి అయితే కొంచెం అలా రాదు. అలా రానప్పుడు ఇలా స్కేల్ అయితే పెట్టుకొని యూజ్ చేసుకొని చూడండి, ఇక్కడ ఇలాగా సరిపోతుంది. ఒక one and half inch curve shape అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇది స్టిచ్. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అన్నమాట. ఇక్కడ మార్క్ చేసుకుని ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడికి ఇది నెక్. ఇప్పుడు నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని తెలుసుకోవడం కోసం మన ఇది షోల్డర్స్ చూసారా, ఖర్చు బిలీవ్ చేసి ఇలా ఇలా పట్టుకుంటే కరెక్ట్గా స్టిచ్ దగ్గర నుంచి చూడండి, ఇలాగా చూడండి, ఇలా పట్టుకుంటే కొంచెం ఉంది, ఇలా ఎక్స్ట్రా అనేది కొంచెం అనేది రావాలి. ఇలా వస్తే మనకు నెక్ కరెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఇప్పుడు నేను ఏ విధంగా మార్క్ చేశానో అదేవిధంగా కటింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇదన్నమాట రౌండ్ షేప్. ఇది మనం మార్క్ చేసుకున్న షోల్డర్. ఇంకొక టిప్ ఏంటంటే, ఇది ఇచ్చేసి మనం ఏ విధంగా మెజర్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది.
చూడండి, ఇదిగో ఇక్కడి నుంచి ఇలా చూసారా, కరెక్ట్గా ఇక్కడికనమాట. ఈ విధంగా ఇలా మనము ఆమ్రా హోల్ అనేది మ్యాచ్ అవ్వకపోతే కరెక్ట్గా ఇట్లా కొంచెం పెంచుకొని చూసుకోవాలి ఫ్రెండ్స్. దీని మీద ఒక పావు ఇంచు తగ్గాలి. చాలామంది ఖర్చు అనేది బిలీవ్ చేసి పట్టుకుంటారు, కానీ ఖర్చుతో కూడా పట్టుకుంటే కరెక్ట్గా సరిపోవాలన్నమాట. అప్పుడు మన ఖర్చు కూడా సరిపోతుంది. ఇది ఆల్రెడీ ఖర్చు వదిలేసి స్టిచ్ చేశాం కదా, ఆ స్టిచ్ చేసిన స్టిచ్ కాబట్టి దీనికి దీనికి తప్పు వేరియేషన్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఖర్చు అనేది వదిలిపెట్టట్లేదు. చూడండి, ఇక్కడ నుంచి ఇలా చూడండి, ఇలా ఇక్కడికి వచ్చిందనమాట. సో ఈ పైన సరిపోతుంది. మామూలుగా చాలామంది ఇక్కడి నుంచి పట్టుకుంటారనమాట, అలా పట్టుకోకూడదు. కరెక్ట్గా ఖర్చుతో కూడా పట్టుకుంటే మనకు కరెక్ట్గా సరిపోవాలి. అప్పుడు స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కిందకు దిగుతుంది. సో ఇక్కడికి మెజర్ అవుతుంది అనమాట. అదే మనం ఇక్కడికి ఈ ఖర్చు వదిలేయాలంటే ఈ లైన్ చూసుకోవాలి, ఖర్చు వదిలేసి ఈ లైన్ చూసుకోవాలి. ఒకసారి చూపిస్తా చూడండి.
ఇక్కడి నుంచి ఇలా అన్నమాట. ఇలా చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇది ఇలా చూసుకోవాలి. లేదంటే ఈ మాకు ఈ కన్ఫ్యూజ్ అంతా వద్దు, ఈ రెండో లైన్ మాకు వద్దు, మాకు కరెక్ట్గా రావాలి అంటే ఇక్కడ ఉన్న మన ఖర్చుతో కూడా ఖర్చుతో కూడా ఇలా పట్టుకుంటే మనకి ఫస్ట్ లైనే కరెక్ట్గా సరిపోతుంది. అదిగో చూడండి, కరెక్ట్గా సరిపోతుంది. స్టిచ్ అనేది ఇక్కడికి వస్తుంది అనమాట. ఇలా పట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకొక మెథడ్ ఏంటంటే మనము బ్లౌజ్ని లూజ్ ఎలా చూసుకోవాలంటే ఇక్కడ అనమాట. ఈ సరిగా ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఇది ఎలా ఫోల్డింగ్ చేసుకుంటే, ఆ ఫోల్డ్ చేస్తే కరెక్ట్గా ఎలా వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇదిగో స్టిచ్ ఇక్కడికి ఉంది చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇలా చూసుకోవాలన్నమాట బ్లౌజ్ లూజ్. ఇలా చూసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదేవిధంగా బ్యాక్ పార్ట్ అనేది నేను కటింగ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇది బ్యాక్ పార్ట్. చూడండి ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి. ఇది వచ్చేసి మిగిలిన క్లాత్, ఇది వచ్చేసి ఇట్లా క్రాస్. ఇప్పుడు ఇది ఉంది కదా, మనం ఆల్రెడీ ఇది ఖర్చు కోసం అనమాట. ఇది కాకుండా యువతల ఒక టూ ఇంచెస్కి అలాగా రెండేళ్ళు అడ్డేళ్ళు ఇట్లా మడుస్తున్నాం చూడండి, రెండేళ్ళు అనమాట. సో ఇలా రెండేళ్ళు అనేది ఫోల్డింగ్ చేశాను. ఇప్పుడు ఇలా పెట్టేసి క్రాస్ చూసుకొని విధంగా ఇలాగా మార్కింగ్ అయితే చేస్తున్నాను. మనకి ఎప్పుడైనా సరే ఫ్రంట్ నెక్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, బ్యాక్ నెక్ ఎక్కువ డీప్ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి నేను ఉజ్జాయింపుగా ఇలా గీస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు చూడండి, బ్యాక్ ఎలా ఉందో అదేవిధంగా నేను మార్కింగ్ చేసుకొని బ్యాక్ అనేది తీసేస్తున్నాను. మనకి స్టిచ్ ఇక్కడికి వస్తుంది.
ఇక్కడ ఒక పావు ఇంచు లో అనేది తీస్తున్నా. ఇలా తీయడం వల్ల మనకి ఫ్రంట్ వైపు ముడతలు రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఒక లైన్. ఇప్పుడు ఆది బ్లౌజ్లో నుంచి మనం నెక్ ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తాను. ఎవరికైనా బ్యాక్ పార్ట్లో నుంచి ఒక టూ ఇంచెస్ అడ్డవేళ్ళు ఇలా ఫోల్డ్ చేస్తే అలాగా రెండు వేళ్ళు అనేది మనం మైనస్ చేస్తే మిగిలిన వచ్చే పొడవు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు అవుతుంది. ఇది చాలా బండ గుర్తు ఫ్రెండ్స్. ఇలా తీసుకుంటే ఏ సైజు వాళ్ళకి అనేది ముందు చెస్ట్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఇక్కడ ఒక వన్ ఇంచ్ అంటే ఒక వేలు అడ్డు వేలు పైకి చూడండి. అలాగే చూడండి, కొంతమందికి ఇది వచ్చేసి పొడవు ఎక్కువ ఉంటుంది, కొంతమందికి అయితే కరెక్ట్గా రావాలి అంటే దీనిలో నుంచి చిన్న వేళ్ళుగా ఉన్నప్పుడైతే మూడు వేలు పెట్టుకోండి, పెద్ద వేళ్ళు అనుకున్నప్పుడు రెండు వేళ్ళు అయితే పెట్టుకోండి. నేనైతే ఇక్కడ మూడు వేలు పెట్టాను. మూడు వేలు మైనస్ చేస్తే కింద నుంచి ఇది ఉక్సులు కాయ పట్టి సరిపోతుంది అనమాట. ఇట్లా వచ్చేస్తుంది. ఇవి బండ గుర్తులతో బ్లౌజ్ కటింగ్ అండి. ఇంకా ఫ్రంట్ మెజర్మెంట్స్ అనేవి మనం ఏం తీసుకోవసరం లేదు. ఇప్పుడు ఆది బ్లౌజ్లో కూడా మనం తీసుకున్న మెజర్మెంట్స్ సరిపోయిందా లేదని చూపిస్తాను చూడండి. ఇది ఉంది కదా ఉక్సులు కా ఉక్సులు పట్టి వైపు అనమాట. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ మనం ఖర్చు వదిలేసాం కదా, ఈ ఖర్చు వదిలేసిన దగ్గర స్టిచ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఫ్రంట్ ఇక్కడికి వచ్చింది. సో ఇక్కడికి వచ్చింది అనమాట. ఈ లెవెల్లో మనం ఇలా మార్క్ చేసుకోవాలి. కొంచెంలో ఫ్రంట్ వైపు కొంచెం లో అనేది తీస్తున్నాను ఇలాగా. ఇది నెక్, సారీ మీకు ఇందాక ఇక్కడ మూడు మూడు వేలు తీయమన్నాను కదా, దానికంటే ముందు మనం నెక్ చూసుకోవాలి. నెక్ చూసుకున్న తర్వాత దానిలో నుంచి ఒక రెండేళ్ళు కట్ చేసుకుంటే సరిపోతుంది. మూడేళ్ళు కూడా వద్దండి, రెండేళ్ళు చాలు. చూడండి, ఇది నెక్ మనం డ్రా చేసాం కదా. నేనైతే ఇక్కడి నుంచి ఒక ఫోర్ హుక్స్లకి మార్క్ చేసుకుంటున్నాను. అంటే ఇక్కడికనమాట కొంచెం ఒక పావు ఇంచు డిఫరెన్స్ వచ్చింది. అంటే రెండేళ్ళు అన్నాను కదా, కరెక్ట్గా రెండేళ్ళు. ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ డాట్ పొడవు మెజర్ చేయకుండా ఎలా గీసారని అనుకుంటున్నారు కదా, ఆల్రెడీ మనం ఒక టూ ఇంచెస్ బ్యాక్ పార్ట్లో నుంచి లాస్ చేసాం, మైనస్ చేసాం అనమాట. అలా మైనస్ చేయడం వల్ల వచ్చింది ఫ్రంట్ పార్ట్ పొడవు. ఇది బండ గుర్తు, ఎవరికైనా ఇదే విధంగా మనం చేసుకోవచ్చు. ఇది సరిపోతుందా లేదా అనే దానికోసం మెయిన్ డాట్ అనేది ఇలా పట్టుకుంటున్నాను చూడండి.
ఇది లాగకూడదు ఫ్రెండ్స్, ఖర్చు దగ్గర నుంచి చూడండి కరెక్ట్గా ఇక్కడ కొంచెం చూపిస్తుంది, కొంచెం ఇలా రానివ్వండి, ఇదన్నమాట. అలాగే ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్స్ ఇక్కడ నుంచి ఒక మూడు వేళ్ళు, ఇక్కడ నుంచి ఒక మూడు వేళ్ళు, ఇది వచ్చేసి ఒక వేలు పొడవు. ఈ బండ గుర్తులు ఎవరికైనా సరే మీడియం సైజ్ బ్లౌజ్ వాళ్ళకి బ్లౌజ్కి ఈ టైప్ షేప్స్ అనేవి కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతాయి ఫ్రెండ్స్. ఇది థర్టీ సిక్స్ సైజ్ అనమాట. నేనైతే సైజ్ ఇక్కడ మెన్షన్ చేయట్లేదు, ఇది చిన్న సైజు బ్లౌజ్ అనేది మనకు చూడగానే అర్థమైపోతుంది. సో అందుకని అలాగే ఈ సైడ్ జాయింట్స్ చూడండి, ఖర్చుతో కూడా మనకి సరిపోయింది. ఇది ఇక్కడ వన్ ఇంచ్ లాస్ట్ చేసి కూడా సరిపోయింది అనమాట. నేను ఇక్కడ వన్ ఇంచు కూడా పెట్టలేదు, ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకున్నాను. సో ఇలాగే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చిన్న చిన్న మార్పులతో ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను. ఇవి ఆల్రెడీ మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ టక్ ఇచ్చుకుంటే మనం స్టిచ్ చేసేటప్పుడు చాలా సింపుల్గా అయిపోతుందండి. చూసారా, ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మిగిలిన డాట్స్ కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఒక అడ్డగీత అనమాట మార్క్ చేసుకోవడం. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇది ఇక్కడికి సో ఇక్కడికి మార్కింగ్ అయితే పడిపోయింది. ఇది మన ఉక్సులు కాజా వైపు స్టిచ్ అనమాట. ఇది ఎంత ఉంది చూడండి, రెండు అడ్డగీతలు ఉంది. అలాగే ఇటు కూడా పెట్టుకొని చూసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ గీతని ఇలాగా చూసారా, ఇది థర్డ్ డాట్. ఇక్కడ అందరికీ కరెక్ట్గా చంకలోకి తీయడం అనేది తెలియదు కదా, సో దానికోసం నేను ఇంకో టిప్ అయితే చెప్తున్నాను చూడండి. ఇక్కడ ఒక అడ్డగి మనకి గినుపు ఉంది కదా, ఒక గినుపు అనమాట. ఇక్కడ మార్క్ చేసి ఇది వదిలేయాలి. మిగిలిన క్లాత్ని ఎలా ఫోల్డింగ్ చేసుకుంటే చూడండి, ఇలా కరెక్ట్గా మనకి డాట్ అనేది పడుతుంది. చూడండి, ఇదిగో ఇక్కడ పడింది. ఈ విధంగా మనం చంక వైపు డాట్ కూడా మెజర్ చేసుకోవటమే. అంతే ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టి ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. షేప్ పట్టి కోసం ఇలా మిగిలిన క్లాత్ అనేది ఇలా డబుల్ ఫోల్డింగ్లో నేను తీసుకున్నాను. మనకి రెండు షేప్ పట్టీలు అయితే కావాలి కాబట్టి. సో ఈ అంచుని తీసేసుకుందాం. పొడవు అయితే ఇది సరిపోతుంది. ఇదేంది మార్కింగ్ చేయకుండా గీసేసానంట. నేను జాయింట్ అయితే గీసాను ఫ్రెండ్స్ ఇలాగ షేప్ పట్టి. కానీ కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తాను. మనం గీసింది కూడా మనకి సరిపోతుంది, అది కూడా ఎలాగో చూపిస్తా చూడండి. ఇక్కడ ఒక పావు ఇంచు ఖర్చు కోసం ఒక లైన్ గీత అయితే గీస్తున్నాను. ఖర్చు వదిలేసి ఆది బ్లౌజ్లో షేప్ పట్టి ఉంది కదా, కాజాల వైపు అయితే తీసుకోండి, ఇలా పరుచుకోండి. చూడండి ఇక్కడ ఖర్చు కూడా కనిపిస్తుంది కదా. కొన్ని బ్లౌజులు ఇక్కడ ఖర్చు కనిపించదు, కానీ బ్లౌజ్ కనిపిస్తుంది. ఖర్చు కనిపించినప్పుడు మనం స్టిచ్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఒక పావించి పైకి ఇంకో మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కూడా కనిపిస్తుంది కాబట్టి నేను ఖర్చుతో కూడా మార్కింగ్ చేస్తున్నాను చూడండి ఇక్కడికి. అలాగే ఖర్చు కరెక్ట్గా మెయిన్ డాట్ దగ్గర ఇక్కడ అనమాట. ఇక్కడ నొక్కి పట్టుకొని చూడండి కరెక్ట్గా మనం గీసిన గీత సరిపోయింది చూడండి, ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే సైడ్ జాయింట్ దగ్గర కూడా ఖర్చుతో కూడా ఇలా పట్టుకుంటే చూడండి ఇది కూడా సరిపోయింది ఇక్కడికి. సో ఈ మూడు ఇలా కలిపేయడమే. ఇది ఖర్చు అనమాట. స్టిచ్ ఇక్కడికి వస్తుంది, ఇది ఖర్చు.
మనం ముందే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఖచ్చితంగా అది సరిపోయింది మనకి. నేను షేప్ బెల్ట్ అనేది ఇలా మెజర్మెంట్స్ ఏం పెద్దగా తీసుకోను, ఉజ్జాయింపుగా ఇట్లా కటింగ్ అయితే చేసేస్తాను. మీకోసం అయితే నేను ఇప్పుడు ఎలా మెజర్మెంట్స్తో కటింగ్ చేసుకోవాలో చూపించాను ఫ్రెండ్స్. సో ఇలా షేప్ పట్స్ అని మన రెడీ అయిపోయాయి చూడండి. ఇది వచ్చేసి ఉక్సులు కాజా పట్టీ కోసం. ఆల్రెడీ మనం బ్యాక్ పార్టు బ్యాక్ పార్ట్లో వచ్చేసి బ్యాక్ బెల్ట్ వచ్చేసి ఆల్రెడీ మనం కటింగ్లోనే తీసేసుకున్నాం బ్యాక్ పార్ట్లోనే. ఇది వచ్చేసి షేప్ పట్టి, ఇది వచ్చేసి ఉక్సులు కాజా కోసం. ఈ మిగిలిన క్లాత్లో మనం క్రాస్ పీసులు అనేవి తీసుకుంటే మనకి బ్లౌజ్ మెడ పీస్ కోసం యూజ్ చేసుకుంటాం అన్నమాట. సో ఈ విధంగా మనకి ఫ్రంట్ బ్యాక్ పార్టు అలాగే ఫ్రంట్ పార్టు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న హ్యాండ్స్, అలాగే షేప్ బెల్ట్స్, అలాగే ఉక్సులు కాజా పట్టి. ఈ మిగిలిన క్లాత్లో మనకి బ్లౌజ్ మెడ పట్టి, ఇంకా ఎక్స్ట్రా ఏదన్నా చంక దగ్గర హ్యాండ్స్కి పిలికలు అనేవి యాడ్ చేసుకోవడం కోసం యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ క్లాత్ని బ్లౌజ్ స్టిచ్ చేసే వరకు పడేయను, అట్టి పెట్టుకుంటాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఈ వేస్ట్ పీసెస్ అనేవి నేను పడేస్తాను అనమాట. అంతవరకు మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఈ బ్లౌజ్ పీసెస్ అయితే మనకి యూజ్ అవుతాయి. సో బ్లౌజ్ స్టిచ్చింగ్ వరకు ఎప్పుడు ఇవి పడేయకండి. సో నేను బ్లౌజ్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకున్నాను. చాలా సింపుల్ మెథడ్లో బిగినర్స్కి అర్థమయ్యేలాగా ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చెప్పాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు అర్థమైతే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ విధంగా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా మోర్ వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. Okay friends, bye.